మై అఖిరా టీవీ ఛానల్ ప్రజల సమస్యల కోసం నిరంతరం పోరాటం చేస్తూనే ఉంటుంది ఇంకా ప్రజల సమస్యల కోసం నేను ఇంకా పోరాడాలంటే నా ఛానల్ని లైక్ చేయండి విధంగా నేను నాకు రాలేదు అంటే ఎన్టీ ప్రభుత్వాన్ని బీజేపీ ప్రభుత్వాన్ని టీడీపీ ప్రభుత్వాన్ని తప్పు పట్టించాలని మీరందరూ ఇలాంటి పన్నాగా పండుతున్నారు నాకు తెలుసు మీ ఏం చేయాలో అది చేస్తా అని మీడియా సమాచారంలో బుడ్డరాశి చెప్పడం జరిగింది అదేవిధంగా ఈరోజు వైసీపీ నాయకులు దాన్ని ఖండిస్తూ మండలాధ్యక్షుడు పట్టణం అధ్యక్షుడు వైసీపీ నాయకుడు రామభూషణ్ పై ఆగ్రహం చెందుతూ అయ్యా నువ్వు తోలు తీస్తా తప్పటికేస్తా నువ్వు కొడత అభివృద్ధి మొత్తం శిల్ప శిల్ప శిక్రమారెడ్డి వల్లనే అభివృద్ధి చెందింది ఎన్నో హాస్పిటల్ అయితేనేమి బస్టాండ్ అయితేనేమి ఇంకా ఎన్నెన్నో గొప్ప కార్యాలు చేశాడు లేదు అన్న ఆయన ఐదు రోజుల సహాయం చేశాడు అలాంటి గొప్ప నాయకుని మాజీ ఎమ్మెల్యేని పట్టుకొని మీరు ఇలా మాట్లాడడం తగదు మీ అలవాట్లు మార్చుకోండి ఏదన్నా ఉంటే ఎలక్షన్ల రోజే మనం ఏదన్నా ఉంటే ఘర్షణ చేసుకోవాలి అయిపోయిన తర్వాత మనం దగ్గరికి వచ్చిన తర్వాత స్వేచ్ఛగా బతకాలి అంతేగాని ఏదన్నా ఉంటే మీరు తోలు తీస్తా తప్పటికేస్తా అంటే నీ పక్కన ఉన్న కొందరు నాయకులు ఉన్నారు వాళ్ళు దర్జాగా పోయి బయట మేము కోలు తీస్తాం అది తీస్తామని చెప్పుకొనికే పనికి వస్తుందేమో అది వాళ్ళని చెప్పండి అని వైసీపీ నాయకుడు ఆపదూషన్ మీడియా గట్టిగా చెప్పడం జరిగింది చక్రపాణ్ రెడ్డి గారు ఆయనకు ఒకటే దేవుడి దేవుల్ మనం అనుకున్నట్టు ఆయనకు దేవుడు అనేక విధాలుగా సంపద న్యాయబద్ధంగా సంపాదించుకునే అవకాశం దేవుడు కల్పించాడు ఆయనకు మరి ఇకపోతే కౌన్సిలర్లకు సంబంధించినటువంటి సమస్య కౌన్సిలర్లకు సంబంధించినటువంటి సమస్య వచ్చేసరికి ఇక్కడ జరుగుతున్నటువంటి చైర్మాను కౌన్సిలర్లు అంటే ఇద్దరికి సంబంధించినటు సమస్య మీద ఇది ఒక కుటుంబం వైసీపీకి సంబంధించిన చైర్మాను వైసీపీకి సంబంధించిన వ్యక్తి కౌన్సిలర్లు వైసీపీకి సంబంధించిన వ్యక్తులు ఇదంతా ఒక కుటుంబం ఈ కుటుంబంలో జరిగినటువంటి సమస్య ఒకసారి మనం ఆలోచిస్తే కనీసం వాళ్లకు అవిశ్వాసం పెట్టాలనే ఆలోచన గిన చక్రబాన్ రెడ్డి గారు కానీ మాకు కానీ ఎవ్వరు కానీ ఎట్టి పరిస్థితుల్లో లేదు ఎందుకునంటే రాష్ట్ర పార్టీ నుంచి పరిశీలకులు వచ్చారు సతీష్ రెడ్డి నందేలకు చక్రపాన్ రెడ్డి గారు కూడా మేము అందరం పోవడం జరిగింది అక్కడ అందరు కౌన్సిలర్లు వచ్చారు చైర్మన్ రావడం జరిగింది ఆయమ్మ వాళ్ళ తండ్రి కూడా రషీత్ గారు కూడా రావడం జరిగింది ఆ రోజే డిసైడ్ చేయడం జరిగింది అవిశ్వాసం అవసరం లేదు అని నిర్మోహమాటంగా చక్రపాటి రెడ్డి గారు కూడా కౌన్సిలర్లకు చెప్పడం జరిగింది వద్దమ్మా ఏదైనా ఉంటే మనం కోఆర్డినేషన్ చేసుకుందాం కానీ అవిశ్వాసం పెట్టే ప్రసక్తే ప్రశ్నే వద్దు అని చెప్పి మేమందరం అదే మాట చెప్పాం కాబట్టి ఇప్పుడు అవకాశం వచ్చినప్పుడల్లా ఏదో విమర్శలు అంటే విమర్శకు కూడా ఒక హద్దు పద్దు అనేది ఉండాలి ఇప్పుడు నేను ఒకటి చెప్తా అభివృద్ధిని కాంక్షించ వాళ్ళం కాబట్టి రెడ్డి గారు అయితేనేమి నేనైతేనేమి మా కూతురుకి నిన్న సంతకం చేయడం జరిగింది అంటే అడిగొచ్చి ఇంటికాడు వచ్చి సంతకం చేయించుకున్నారు మేమే గిన అనుకుంటే మాతో సంతకం చేసుకునే ధైర్యం ఎవరికైనా ఉందా చేసుకోగలుగుతారా ఎందుకు అనవసరం ఈ మాటలన్నీ ఎందుకు అనవసరం అందులో నేను వైసీపీలో ఉంటే కూడా చక్రపాండి రెడ్డి గారు కానీ నేను కానీ అభివృద్ధిని కాంక్షిస్తే కాంక్షించే మేము సంతకం పెట్టడం జరిగింది లేకపోతే మేము సంతకం పెట్టకపోతే నిన్న ఫోరం లేదు మీటింగ్ జరగదు ఏది జరగదు దీన్ని వాళ్ళు సంతోషించాల్సింది పోయి మరి రకరకాలుగా ఏదేదో చెప్పి వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు నేను చైర్మన్ గారు అయితే ఎమ్మెల్యే పక్కనే నిలబడడం జరిగింది అంటే ఎవరు ఏ పార్టీలో ఉంటున్నారు ఎక్కడ పోతున్నారు ఎక్కడ వస్తున్నారు అనేది కూడా ప్రశ్నార్థకమైనటువంటి పరిస్థితులు ఇప్పుడు ఇంకా ఆ పరిస్థితిని చూసి ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు ఏమంటున్నారు చక్రపాణి రెడ్డి అభివృద్ధి చేయలేదు మస్తుకుండా ఈ తాలూకానే కాదు వేరే తాలూకాలో కూడా ఉన్నాయి సమస్యలు అవన్నీ ఎత్తుకులాడుతుంటా రికార్డికల్గా చేసి లోపలేసి కొట్టడమే ఇంకా ఏంటది ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ప్రజా జీవితంలో ఉన్నాం మనం అందరం ప్రజా శ్రేయస్సు కోసం పనిచేస్తున్నాం తప్పు చేసే శిక్ష నీకు తప్పదు నాకు తప్పదు ఆయనకు తప్పదు ఎవరి తప్పదు తప్పు చేసిన వాళ్ళు ప్రజాకోట్లు ఖచ్చితంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరైనా శిక్ష రులే అంత మాత్రాన తోలు తీస్తా తోలు వలుసా ఇవి ఇవి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ కరెక్ట్ కాదు అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడటము ఒక ప్రజాప్రతినిధికి ఒక ఎమ్మెల్యేకు గౌరవ శాసనసభ్యుడికో ఈ తోళ్ళు తీసా వలుసా వాయిన్ చూసా ఆయన చూసా అంటే పక్కన ఉన్నా మీ అనుచర గణానికైతేనేమి ఇంకొకరు అయితేనేమి వాళ్ళకు వాహువా వాహువా అనిపించడానికి ఉపయోగపడతాయి తప్పిస్తే ప్రజలు ఎవ్వరు హర్షించరు ఎవ్వరు హర్షించరు నువ్వు తోలు తీసా గిల్ తీసా అంటే ఎవరికి ఎవరు తోలు తీస్తారు ఏం కదా ఏం పరిస్థితి ప్రజాస్వామ్యం ఇది ప్రజాస్వామ్యంలో తోలు తీస్తా అనేది ఎక్కడ డైరెక్ట్ ఏడా ఉంది తోలు తీయడం సో చేయడం ప్రేస్తామ్యం అనిపిస్తుందా ఏం మాటలు ఇవన్నీ ఇప్పుడు అభివృద్ధిని కాంక్షించే మా కూతురుకు నిన్న సంతకం పెట్టించి చేశాం అదే శిల్పా రెడ్డి గారు నాకు చెప్పడం కానీ నేను శిల్పా చక్రపాఠి రెడ్డి గారికి చెప్పడం కానీ ఇద్దరికి నా అనుకుంటే నా బిడ్డ సంతకమే పెట్టచ్చు సంతకం పెట్టకపోతే నీకు కూరం లేదు కోరం లేకపోతే మీ బిల్లులన్నీ ఆగిపోతాయి ఎన్ని రెండు కోట్ల యొంత బిల్లులు అవి రెండు కోట్ల బిల్లులు టీడీపీ ఇవన్నీ అని అంటున్నారు టీడీపీ బీజేపీ కమ్యూనిస్టు మార్కిస్టు అభిఈస్టు ఈస్టు అవసరం లే మాకు అభివృద్ధిని కాంక్షించి పట్టణము అభివృద్ధి చేయాలనే సదుద్దేశంతోనే మేము ఆ దృఢ సంకల్పంతోనే ఇవన్నీ చేస్తున్నాం నువ్వు ఎమ్మెల్యేగా ఎన్నికైనవు ఎమ్మెల్యేగా ఎన్నికైనప్పుడు ఆటోమేటిక్గా బ్రహ్మాండంగా కష్టపడి పని చేయండి మంచి మెజార్టీ వచ్చిందని మీరు అంటున్నారు మేము అంటున్నాం మంచి మెజార్టీ వచ్చింది తెలుగుదేశం కూటమికి అని ఎన్డీఏ కూటమికి మంచి మెజార్టీ వచ్చిందని అంటున్నాము మరి మీరు చేయండి మేము హర్చిస్తాం సహకరిస్తాం ప్రజా సంక్షేమ ధ్యేయం నిత్యం అనునిత్యం మాకు ప్రజలతో సంబంధాలు ఉండాలి తప్పిస్తే పొద్దుల్లేసే సాయంత్రం వరకు ఊరికే కచ్చలు కార్పణ్యాలు రాజకీయాలు ఇవి లే ఎలక్షన్ నాడే ఏదైనా ఉంటే ఓటింగ్ నీ పార్టీ నా పార్టీ అని అలా మనం అందరము మామూలుగా ఉన్నప్పుడు జనజీవన సరవంతిలో మనం కలిసిమెలిసి జీవించాలి ఎమ్మెల్యే చూస్తే మా ప్రజెంట్ ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా మా ఎమ్మెల్యే గారు ఏ రోజు కూడా చైర్మన్ మీద అవిస్మానం చేయాలనుకుని ఏ రోజు కూడా అనుకోలేదు అది కేవలం కౌన్సిలర్లకు చైర్మన్ గారికి ఉన్న సంబంధాలు దూరం కావడం వల్ల వాళ్ళ వార్డులో అభివృద్ధికి నిధులు ఇవ్వడంలో కానీ సహకరించడం లేదనే కారణం చేత వాళ్ళు ఆ విధంగా మాట్లాడుకుంటున్నారు ఏ రోజు కూడా ఎమ్మెల్యే శిల్పా చక్రబాణి రెడ్డి గారు అవిశ్వాస తీర్మానం పెట్టి చైర్మన్ గారిని దించాలనే ఆలోచన మాకు ఏ రోజు కూడా లేదని క్లియర్గా చెప్పినాడు దీన్ని మీకు వివరంగా తెలియజేయడం అయింది అలాగనే గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా శిల్పా చక్రబాణిరెడ్డి పైనుంచి కూడా నిధులు తేలేదు డెవలప్మెంట్ చేయలేదు అని చెప్తున్నాడు ఈ నాలుగేళ్లలో ఆత్మకుల సచివాలయాలు ఏర్పాటు జరిగినాయి ప్రతి మండల స్థాయిలో పదకొండు సచివాలయాలు ఆర్బీకేలు హాస్పిటల్స్ ఇవన్నీ డెవలప్మెంట్ చేసినాడు అలాగే మన ఆత్మకూరు గవర్నమెంట్ హాస్పిటల్ నాలుగు కోట్లతో అభివృద్ధి చేసి చూపించినాడు ఇదా ఇలాగ చెప్పుకుంటా మన అర్బన్ కాలనీలో హెల్త్ సెంటర్ కూడా ఏర్పాటు చేసినాడు ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అభివృద్ధిని తన వంతు చేయాల్సిన అభివృద్ధి మ్యాక్సిమం చేసినాడు ఒక వడ్లరామాపురం గ్రామానికే ఏడు కోట్లతో బీటీ రోడ్డు ఏర్పాటు చేసినాడు వడ్లరామాపురం నుంచి కొట్టాల్ చెరువు అదేవిధంగా ముస్తపల్లి నుంచి పెదనాథాపురానికి రెండు కోట్లతో సిసి రోడ్డు బీటీ రోడ్డు ఏర్పాటు చేసినాడు ఈ విధంగా తన వంతు ప్రయత్నం చేసి రావాల్సిన గ్రాండ్లకు తీసుకొచ్చి తన వంతు ప్రయత్నం చేసి అన్ని రకాలుగా అభివృద్ధి చేసినాడు ఇలా వ్యక్తిగత విమర్శలు చేయడం అనేది ఇప్పుడున్న ఎమ్మెల్యే గారికి కూడా ఇది తగదు ఏదన్నా ఉంటే పార్టీ పరంగా కానీ ఇంకో విధంగా కానీ మాట్లాడుకోవాలి తప్ప వ్యక్తిగత విమర్శలు చేసుకోకుండా ఉంటే బాగుంటుందని సభంగా తెలియజేస్తున్నాను